హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కొంచెం రిలీఫ్ ఇచ్చిందనమాట ఈరోజు. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే ఫుల్ క్లీనింగ్ అనమాట. ఆ గ్యాసు, నెక్స్ట్ గిన్నెలు, సింకు, బన్నీ, నెక్స్ట్ మా హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ అయితే నేను ఫినిష్ చేస్తుంటాను. మార్నింగ్ నుంచి అయితే ఈ వీడియో కాదు, ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే కాదు, ఇది వెడ్నెస్డే వీడియో అనుకుంటా. మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేయలేదండి. వాళ్ళకి క్యారేజ్ అంతా పెట్టుకున్న తర్వాత ఈ క్లీనింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ చేశాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మార్నింగ్ లేచి లేవగానే ఇంకా వాళ్ళకి క్యారేజ్ పెట్టేసి బన్నీకి స్కూల్కి పంపించేసి, మా హస్బెండ్ కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసుకున్నానండి. టిఫిన్ చేసుకుని టిఫిన్ తినేసాక ఎయిట్కి అలా నాకు ట్యాబ్లెట్ ఉందన్నాను కదా, తినేసిన తర్వాత ఇంటి గుమ్మాలు ఉంటాయి కదా, ఇంటి గుమ్మాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత గ్యాస్ అండి ఈ మధ్యనంతా బాగోలేదు కదా, బాగాలేకపోవడం ఈ మధ్యన వీడియోస్లో చూసే ఉంటారు. గ్యాస్ అంతా కూడా ఆ గ్యాస్ స్టాప్ కానీ అవంతా కూడా జిడ్డు జిడ్డుగా కనిపించే హెల్త్ బాగోలేకపోవడం వల్ల అండి మెయిన్లీ. ఎందుకంటే ఈ హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఇంత స్ట్రెస్ తీసుకొని ఇవన్నీ క్లీనింగ్లు పెట్టుకుంటే మళ్ళీ నాకు మొదటిగా వస్తుంది నా హెల్త్ అనేది. అందుకనే అయితే ఈ మధ్యన గ్యాస్ అవి క్లీన్ చేయలేదండి. క్లీన్ చేయలేదు అంటే పూర్తిగా వదిలేలేదు. క్లాత్లు ఉంటాయి కదా, క్లాత్తో అయితే అలా ఎంగిలవి క్లీన్ చేసి పెట్టేసేదాన్ని సోప్తోని. ఇంకా డీప్ క్లీన్ చేద్దాం, కొంచెం రిలీఫ్ ఇచ్చింది కదా వెడ్నెస్డే కూడా అనేసి అయితే క్లీనింగ్ మొదలెట్టాను. మార్నింగే, ఇంకా మార్నింగే అంటే అవ్వదు కదండి, నైట్ అయ్యేసరికి మళ్ళీ ఫీవర్లా అవుతుంది. అలా కాదు, ఇంకా బన్నీ మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళాక ఈ పని చేద్దామని డిసైడ్ చేసుకున్నాను. అందుకనేసి అయితే ఇక్కడ గ్యాస్ అనేది డీప్ క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా సోప్తో క్లీన్ చేసి పెట్టుకుంటానండి. సోప్తోని అంటే గిన్నెలు తోమిన సోప్ ఉంటుంది కదా, ఎక్సో బారు, దాంతోనే నీట్గా స్టీల్ స్క్రబ్ ఉంటుంది కదా, దాంతో బాగా క్లీన్ చేసి పెట్టి దాని తర్వాత వాటర్తో బాగా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇలా వాటర్తో డీప్ క్లీన్ చేసుకుంటాను అనమాట. అక్కడే ఎందుకంటే అలా అలా పాముతున్నాను ఇటువైపు పొయ్యి వైపు, అది మంట ఎక్కువ వచ్చి తపాలాలంతా మాడిపోతున్నాయి. నెక్స్ట్ అక్కడ కూడా బ్లాక్ అయిపోతుందండి ఎందుకో కానీ, అందుకనేసి అయితే అలా పామున్నాను. ఇంకా గ్యాస్ అంతా కూడా వాటర్తో నీట్గా క్లీన్ చేసి పెట్టేసి క్లీన్ చేసుకున్నాను. ఇంకా సింక్ దగ్గర కూడా కొంచెం ఇంకా మరకల్లాగా ఉంటే మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మీరు రోజు నేను చేస్తుంటాను. కాకపోతే ఆ ఫీవర్ వల్ల ఈ టూ డేస్ చేయలేదన్నమాట క్లీనింగు. మామూలుగా ఉంటే మాత్రం ప్రతిరోజు నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటాను కంపల్సరీ. మార్నింగ్ ఏదో ఒక క్లాత్తో క్లీన్ చేసి పెట్టేస్తానండి. అది నా అలవాటు. నా అలవాటు ఎవరికైనా నచ్చుంటే ఉంటే నచ్చుంటే కనుక ఫాలో అవ్వండి, చాలా మంచిది. బొద్దింకలు కానీ నెక్స్ట్ చిన్న చిన్న ఫంగస్ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి వంటగదిలోకి. నెక్స్ట్ అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత సింక్లో కొంచెంగా కొంచెం గిన్నెలు ఉండే, మరీ ఎక్కువ కాదులండి. మార్నింగ్ టిఫిన్ చేసినవి, నెక్స్ట్ వీళ్ళ పెరుగన్నాలు, మజ్జిగన్నాలు తిన్నవి, ఇంకా కూర చారు చేసినవి ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. బడ్డీని అయిపోతుందండి. మార్నింగే నాకు టిఫిను, నెక్స్ట్ క్యారేజ్ వల్ల కొంచెం గిన్నెలు అనేవి ఎక్కువ పడుతున్నాయి. అయితే ఇక్కడ ఒక్కొక్కటి కూడా గిన్నెలు క్లీన్ చేసి పెట్టేసి క్లీన్ వాటర్తో అయితే కడుగుతున్నాను తోమేసి. ఎందుకంటే ముందు మనం గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టి ఆ కౌంటర్ బోర్డు ఉంటుంది కదా, కిచెన్ కౌంటరు, అది వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలు తోమామనుకోండి, ఎంచక్కా తోమినవి దాని మీద పెట్టేయచ్చు. వాటర్ కొద్దిగా ఆరిన తర్వాత గిన్నెల స్టాండ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే అలా సర్దేయొచ్చండి. దీనివల్ల గిన్నెలు కూడా స్మెల్ రాకుండా ఉంటాయి. అంటే మనం కుక్ చేస్తుంటాం కదా, కుక్ చేసినవి అలా అనమాట. అది ఇక్కడైతే గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నానండి. గ్యాస్ క్లీనింగ్ అయిపోగానే గిన్నెల్లోకి వచ్చానమాట. గిన్నెలు అనేవి ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ గిన్నెలు క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా గ్యాస్ కొద్దిగా డ్రై అయిన తర్వాత ముగ్గులు అవి ఉంటాయి కదండి, నేను చాక్ పీస్తో కానీ గంధంతో కానీ ఎక్కువ వేస్తుంటాను. ఒక్కొక్కరికి ఉండదు, ఒక్కొక్కరికి అలవాటు ఉంటుంది అనమాట. నాకు గ్యాస్ క్లీన్ చేశాను అంటే చాక్ పీస్తో కానీ ముగ్గు సుద్దతో కానీ లైక్ గంధంతో కానీ ముగ్గు పెట్టాలి, అది నా పాలసీ. అలా వేస్తే కొంచెం అందంగా ఉంటుందని. ఇక్కడ మనీ ప్లాంట్ ఏమైందో అనుకోవచ్చు, ఫీవర్ కదండి, మెయింటెనెన్స్ చేయడం రాదు ఇంకా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ. అయితే సైడ్కి తీసి సైడ్కి బయట పెట్టేశాను, వర్షం పడుతుంది కదా అని. ఇంకా మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అండి. అంటే గ్యాస్ మీద ముగ్గు అవి పెట్టుకొని గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్నాక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంక ఇవన్నీ అయిపోయాయి కదా, ఈ మధ్యన వర్షం పడుతుంది, నెక్స్ట్ నాకు బాగోలేక బట్టలు అయితే నిండుకున్నా. ఇంకా బట్టల పని చూద్దామనేసి అయితే బట్టలు అయితే వేసున్నాను. బట్టలు వేసుకున్నాను కదా, బట్టలు ఇలాగ వేసి వేయడం అండి వర్షం పట్టుకుంది. అంటే నేను బట్టలు వాషింగ్ మిషన్ డ్రై వేసి పైన ఆరబెట్టుకున్నాను, చక్కగా ఆరబెట్టేశాను. కిందకి దిగుతాననే టైంకి ఫుల్ వర్షం, చూసారు కదా, వర్షం అలా పడుతూనే ఉంది. అలా పడేటప్పుడు అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను. ఈ ఇన్ని తాళ్ళు ఉన్నాయి కదా, ఈ ప్రతి తాడు మీద ఉన్న బట్టలన్నీ కూడా మనవే. ఇన్ని బట్టలు ఉతుకున్నానండి. ఇంకా చాలక వైర్లు లేక డబల్ మీద అంటే బట్టల మీద బట్టలు వేసున్నాను. ఇంక ఈ మనీ ప్లాంట్ ఎందుకంటే చూపిస్తున్నాను, పాము వచ్చేసిందని చెప్పాను కదా, ఆ పాము భయానికి ముందు మనకి ద్వారం దగ్గర ఉండేది, డైలీ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ గేట్ దగ్గర ఉన్నది తీసేసాను, తీసి పైన పెట్టేశానండి, వాష్రూమ్లోకి పాము వచ్చేసిందని. అయితే ఈ క్లీనింగ్లు, గ్యాసు, గిన్నెలు, బట్టలు అన్నీ క్లీనింగ్లు వెయ్యి వెయ్యి ఎక్కడవక్కడ సర్దేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ఇంకా ఆ టైంలో అయితే నేను ఇంకా నోరు చప్పగా ఉంది, ఏవైనా వేయించుకుని తిందామని చూస్తే గవ్వలు అయితే అయిపోయాయి. ఇంకా అప్పడాలు అనేవి వేయించుకుంటున్నాను. ఇవి ఒట్టి నోరుతో కాదండి, కొద్దిగా రైస్ పెట్టుకొని తిందాము, ఫీవర్ వచ్చే నుంచి చారన్నం తినలేదు, జీలకర్ర చారు చేశాను కదా, ఆ చారు కొంచెం ఉంది. ఆ చారుతోని ఈ అప్పడం మధ్య మధ్యలో నంచుకొని తింటే బాగుంటుంది కదా అని ఇక్కడ అప్పడాలు అయితే వేయించుకుంటున్నానండి. ఇవి బయట కొన్నివే. అమ్మ కూడా ఈ మధ్యన చెయ్యట్లేదండి, ఎందుకంటే అమ్మకు కూడా అంత హెల్త్ బాగుండట్లేదు. బయట నుంచి తెప్పించుకునేవి చేస్తున్నాము. నెక్స్ట్ వర్షాకాలం కదండి, ఎండ కూడా రావట్లేదు ఏం చేసి పెట్టడానికి. ఇంకా అప్పడాలు కూడా వేయించేసాను. వేయించేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇవి చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ క్యారేజ్లోకి ఏమోనంటే బీరకాయ కందిపప్పు వండాను. నెక్స్ట్ నాకనేసి అయితే జీలకర్ర చారు ఉంది, అది అలా చిన్న వీడియో క్లిప్పు. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ అయితే బన్నీ బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి పాలు వేడి చేస్తున్నాను. పాలు ఉండాలి కదా బన్నీకి, ఇంకా ఇంకా పాలతో పాటుగా ఏదో ఒకటి ఉండాలండి వాడికి. ఇంకా ఇక్కడైతే పాప్కార్న్ అయితే వేయించేస్తున్నానండి. పాప్కార్న్ ప్యాకెట్స్ మొన్న తీసుకొచ్చారు. నాకు ఫీవర్ కదా, నేను ఎక్కడ తినేస్తానా అని ఇతని భయం. అంటే వాళ్ళ భయం కూడా కాదండి, మనకు కూడా అంతవరకు తిన తినంది కూడా ఫీవర్ అనేసరికి తినాలనిపిస్తుందంట. ఏది తినకూడదు అనిపిస్తుందో అటువైపు మనసు వెళ్తుంటుంది. అలా ఇంకా నేను తినను కానీ బన్నీ బాబుకైనా వేయించేస్తానా అని రెండు ప్యాకెట్లు అయితే వేయించున్నానండి. ఇంకా అతను కూడా స్కూల్ నుంచి వస్తారు కదా, ఇద్దరికీ సరిపోతాయి, చెరో ఒక బౌల్లో ఇవ్వచ్చని ఇక్కడైతే వేయించేటప్పుడు చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా పాలు వేడి చేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. తీసుకొని ఇవి వేయించేసి మూత పెట్టేసి ఉంచేసాను. అసలే వెదర్ చల్లగా ఉంది కదా, చల్లగా అయిపోతాయని మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇటువైపు అయితే కొద్దిగా పాలు తీసేసి కొద్దిగా మళ్ళీ పాలు ఎగస్ట్రా పాలు వేసి టీ పొడి వేసేసి ఇక టీ కూడా పెట్టుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం అయ్యింది కదా, వచ్చేసరికి రాగానే హాట్ వాటర్ కానీ టీ కానీ అడుగుతుంటారు. ఇంకా ఇంకెందుకులే, ఎలానో పని మొత్తం అయిపోయింది కదా, కొంచెం రిలీఫ్గా ఉంది, నాకు కూడా టీ తాగాలనిపిస్తుందని ఇటువైపు టీ పెట్టేశాను. అయితే ఇంకా ఈ టీ మరిగే లోపు అయితే మా హస్బెండ్ వచ్చేసారు. ఇంకెందుకో ఈరోజు టీ గ్లాసుల్లో కన్నా కాఫీ కప్లో టీ వేసుకొని తాగాలనిపించింది. ఇలా వేసుకొని తాగుదామా అనేసి అంటే అలాగే ఇలా తాగుదామన్నారు. నాకు ఈ బిస్కెట్ ఆ టీలో గుడే బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి తినడం అంటే మహా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అయితే మా హస్బెండ్కి కూడా టీ ఇచ్చేసాను, నేను కూడా టీ తాగేసాను. ఇంకా బన్నీ బాబు వచ్చాడు. బన్నీ బాబుకి ఒక ఎగ్ కూడా ఉడకబెట్టాను, అది తింటున్నాడు అనమాట. ఇంకా స్వీట్ కార్న్ వేస్తే స్టమక్ అంతా నొప్పి వస్తుందటండి. నొప్పి వస్తుందమ్మా నాకు వద్దు ఎగ్ అనేసి అంటే మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. తీసుకున్న మళ్ళీ ఇచ్చే డాడీ అనేసి అంటే మళ్ళీ బన్నీనే తీసుకున్నాడు. ఇంకా ఇవంతా ఈవినింగ్ వరకు అండి నా డైలీ రొటీన్. ఈరోజు అయితే వెడ్నెస్డే అలా అయ్యింది.
బన్నీ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందంటండి. రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బర్త్డే పార్టీకి అయితే వెళ్ళిపోతున్నాడు. వెళ్ళేటప్పుడైతే చిన్న వీడియో క్లిప్. దీని తర్వాత అయితే మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.